Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే Vedanshi allari చూడండి ఎలా చేసేస్తుందో. ఇంకా ఇప్పుడే వెజిటేబుల్స్ అవి తీసుకొచ్చారనమాట మా వారు. అందుకని చెప్పేసి నేను అవన్నీ సర్దుకుంటూ ఉన్నాను. Vedanshi ఇంత అల్లరి చేసేస్తుంది అనమాట. అలాగే అమ్మ చేసిన Nimmakaya pachadi, అమ్మ వాళ్ళ ఊర్లో pongallu జరిగాయంట, అమ్మ వీడియో పెట్టింది. ఇంకా అవన్నీ కలిపి ఈరోజు మీతో వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ఈవినింగ్ అండి. మా వారు ప్రతిసారి ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు వెజిటేబుల్స్ తీసుకొస్తారనమాట. తీసుకొచ్చేటప్పుడు మేము సర్దుకుంటూ ఉన్నాను. ఇంక Vedanshi ఎంటర్ అయిపోయింది. యాక్చువల్గా ఆ బెడ్రూమ్లో ఉంది, ఫోన్ అవి చూసుకుంటూ ఉంది. కానీ రాలేదు కదా అనుకున్నాను, కానీ వచ్చేసింది. వచ్చేసి అన్నీ సర్దుకున్నవన్నీ కింద వేసేసి బాగా అల్లరి చేసేస్తుంది అనమాట. మేమైతే కమాండో వెబ్ సిరీస్ చూస్తూ ఉన్నాము. సరేలే ఏమన్నా చేయనీలే అని చెప్పేసి మేము కూడా వదిలేసాము. ఇక్కడ ఈ నిమ్మకాయలు అవన్నీ తీసుకొచ్చి మేము బుట్టలో వేసేస్తే అవన్నీ కింద పోసింది. ఇక్కడ చూడండి, క్యారెట్, దొండకాయలు అవన్నీ తీసుకొస్తే అవన్నీ కింద పోసేసి బెడ్రూమ్లో వాళ్ళ మామయ్య ఉంటే మామయ్య దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. మళ్ళీ మామయ్య దగ్గర కొంచెం సేపు ఆడుకొని మళ్ళీ ఇక్కడికి ఎంటర్ అయిపోవాలి. ఈ మధ్య మరీ ఇంకా 1.5 ఇయర్ దాటితే అల్లరి ఎక్కువ అయిపోతుంది అంటారు కదా, నిజమేనండి. Vedanshi విషయంలో నాకైతే అర్థమైపోతుంది. ఇంక ఈ మధ్య మరీ ఒక 15 డేస్ 20 డేస్ నుంచి మరీ అసలు అల్లరి ఎక్కువ చేసేస్తుంది అనమాట. పక్కనే వాళ్ళ డాడీ పడుకుంటే మధ్యలో వాళ్ళ డాడీని టచ్ చేసి రావాలి. అన్నీ ఏదో ఒకటి ఇలాంటి పనులే. కానీ అల్లరి కూడా నాకు ఇంత అల్లరి చేసినా కూడా మాకు కోపం అయితే రాదు. మేము ఎంతసేపు తను అల్లరి చేసినా కూడా మేము ఇంక అన్నీ వదిలేసాము. సర్లే చేస్తే చేయనివ్వండి, మళ్ళీ సర్దుకుందాంలే అని చెప్పేసి మేమైతే ఏమనము. తనకి నచ్చినంతసేపు ఆడుకొనిచ్చి నచ్చి ఇంక తన పక్కన అన్నీ వదిలేసిన తర్వాత అప్పుడు సర్దుకుంటాను. ఇంకెప్పుడైనా అంతేనండి. ఇంకేదైనా కింద పోస్తున్నా నేనేమీ అనను, అసలు పోస్తే పోసేసిందిలే అని చెప్పేసి వదిలేస్తాను. తనకి నచ్చినట్టు ఇంకా చేయనిచ్చేస్తాను అనమాట. ఇంకేదన్నా పిల్లలు ఈ ఏజ్లో కొంచెం స్వేచ్ఛను కోరుకుంటారంట, ప్లస్ ప్రేమను కోరుకుంటారంట. వాళ్ళకి నచ్చింది చేయనివ్వాలి అని చెప్పేసి నేను ఎక్కడో బుక్లో కూడా చదివాను. ఇంక అందుకని చెప్పేసి నేను అప్పటి నుంచి ఇంకా అవే ఫాలో అవుతుంటాను. పిల్లల విషయంలో నేను ఎవరేం చెప్పినా నేను నమ్మనండి. నా ఓన్గా నేను తెలుసుకున్నవి, ప్లస్ నేను డాక్టర్ సజెషన్ మాత్రమే తీసుకుంటాను. వాళ్ళు వీళ్ళు అవి ఇవి చెప్పినవన్నీ నేనైతే పిల్లల విషయంలో అస్సలు నమ్మను అనమాట. నమ్మను, అసలు వినిపించుకోను, పట్టించుకోను.
పిల్లల్ని చూసుకోవడంలో పేరెంట్స్ తర్వాత ఎవరైనా కూడా ఏ డెసిషన్ అయినా పిల్లలకి సంబంధించి తల్లిదండ్రులకు మాత్రమే తీసుకునే హక్కు ఉంటుంది. ఇంకా అంతేకాని వాళ్ళు వీళ్ళు ఆ మాటలు ఇవన్నీ అనవసరం మనకు అసలు. ఇంక ఇప్పుడు చూడండి ఇంకా అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఒక హాఫ్ అన్ అవర్ ఇదే పని చేసేసిందండి. హాఫ్ అన్ అవర్ ఎక్కువే అనుకుంటాను. మేము 9:30 అట్లా అయిపోయింది. ఇంకా కమాండో సినిమా ఎప్పటి నుండి, వెబ్ సిరీస్ ఎప్పటి నుండో చూద్దాం అనుకున్నా వీలు కాలేదన్నమాట. అందుకని ఇప్పుడైతే మేము ఇంకా అవన్నీ చూసుకుంటూ ఉన్నాము. ఎప్పుడో ఇట్లా టైం దొరికినప్పుడు టీవీ అవి చూస్తూ ఉంటామండి. పగలంతా నేను ఎక్కువేమీ టీవీ చూడను. ఇంక ఇప్పుడు ఏంటంటే Vedanshi కోసం రైమ్స్ అవన్నీ పెట్టాలి కదా, ఇంక తను రైమ్స్ అవి చూస్తూ ఉంటుంది. చూసి రైమ్స్ చూసి రైమ్స్లో వాళ్ళు ఇంకా యానిమల్స్ అవన్నీ ఎలా చేసినవి అవన్నీ ఇమిటేట్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అది కూడా చైర్లో కూడా కూర్చోదు, నిలబడి లేకపోతే కింద పడుకొనే చూడాలి. ఈ నిమ్మకాయలు అయితే ఇంకా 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 నిమ్మకాయలతోనేనండి అవన్నీ మంచం కింద వేసేస్తుంది. మంచం కింద వేసేసి దివాన్ కాట్ మీద టేబుల్స్ కింద అంతా వేసేసి అక్కడికి వెళ్ళి దూరాలని చెప్పేసి ఇంకా అల్లరి చేసేస్తుంది అనమాట. ఇంకా సరేలే అని చెప్పి మేము ఇంకా తను ఆడుకున్నంతసేపు మాకు కూడా పనే ఉంటుంది. ఎందుకంటే అవి ఇవి వేసేసి మళ్ళీ దూరు అక్కడ ఏమన్నా తగులుతుందేమో అని చెప్పేసి మాకు టెన్షన్ అనమాట. అందుకని మేము ఎవరమైనా ఒక్కరమైనా సరే Vedanshi దగ్గరే ఉంటాము. తన్ని ఇట్లా ఆడుకుంటుంది కదా అని మేమైతే వదిలేసి వెళ్ళే ప్రసక్తే లేదు. ఎవరమైనా నేను ఏ పని అయినా కూడా Vedanshiని ఎవరైనా చూస్తూ ఉంటే మాత్రమే నేను కిచెన్లో అట్లా చేసుకుంటాను, లేకపోతే తను నిద్రపోయే టైంలో నేను చేసుకుంటాను. తను లేచిందంటే నేను తనను వదిలేసి ఆ పని ఈ పని చేసుకోవడము, నేను అలాంటి పనులు అస్సలు చేయను. మళ్ళీ వాళ్ళకి ఏం తెలుసండి, ఏవి ఉంటే అవి పట్టేసుకుంటారు. ఈ మధ్య ఏం చేస్తుందంటే కరెంటు ప్లగ్లోకి వెళ్ళి వేలు పెట్టేస్తుందండి. తెలియక అదేదో హోల్లాగా ఉందని చెప్పేసి ఇంకా అలాంటివన్నీ చేస్తూ ఉంటారు పిల్లలు. ఇప్పటి నుంచి మనం చాలా కేర్ఫుల్గా చూడాలి. పడుకొని చిన్నప్పుడు మంచంలో పడుకొని ఆడుకోవడం వేరు, ఇప్పుడు కాళ్ళు వచ్చాక వాళ్ళకై వాళ్ళ స్వేచ్ఛ వచ్చాక వాళ్ళు ఆడుకోవడం అనేది చాలా చాలా వేరు అనమాట. ఇది మా Vedanshi allari. ఇప్పుడైతే నెక్స్ట్ ఊర్లో అమ్మ నిమ్మకాయ ఊరగాయ పెడుతుందంట, నాకు వీడియో తీసి పెట్టింది. ఇక్కడ చూడండి నిమ్మకాయలు తీసుకొచ్చింది. ఊర్లో ఏంటంటే నిమ్మకాయలు చాలా వరకు కొనాల్సిన పని లేదండి, ఒకరికి పండినవి ఇంకొకరి వాళ్ళు భలే షేర్ చేసుకుంటారనమాట. ఊర్లో నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయి. పల్లెటూరే అంటాం కానీ చాలా వరకు న్యాచురల్గా చాలా బాగుంటుంది. నాకు ఇప్పటికీ కూడా పల్లెటూరులో చాలా ఇష్టం అనమాట. పల్లెటూరులో మంచి స్పేషియస్గా ఇల్లు అట్లా ఉండాలి అని చెప్పేసి. ఇప్పుడైతే ఎవరో నిమ్మకాయలు చెట్టు వండి ఫ్రెష్వి ఇచ్చారంట అమ్మకి. అమ్మ నిమ్మకాయ ఊరగాయ పెడుతుంది. ఇవన్నీ ఏంటంటే మేము చిన్నప్పుడు అమ్మ ఎక్కువ చేసేదన్నమాట. ఇవన్నీ పెరుగులో మజ్జిగలో అట్లా మేము బాగా తినేవాళ్ళము. అమ్మ చాలా సింపుల్గా చేసింది, చాలా టేస్టీగా చేస్తుంది అనమాట. నేను చాలా వరకు అమ్మ దగ్గర నేర్చుకుంటాను, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాను.
ఇప్పుడైతే ఇంట్లో కాటన్ క్లాత్ మీద ఆ నిమ్మకాయలు అవన్నీ ఎండపోసే ఆరపెట్టేస్తుంది. ఆరపెట్టిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకున్నారు. ఒక బౌల్లో వేసుకుని వాటన్నిటిని ఇప్పుడు కట్ చేయడమే సమస్య అండి. Nimmakaya pachadi పెట్టాలంటే ముందు కట్ చేయడమే చాలా టైం పడుతుందన్నమాట. ఇప్పుడైతే ఇంట్లో ఎక్కడా ఉండదండి, ఎక్కడన్నా నిమ్మకాయ మరకలు పడితే ఇల్లు పాడైపోతుందని చెప్పేసి కిందకు వచ్చేసి దాని మీద ఒక క్లాత్ వేసుకుని అట్లా చేస్తుంది అనమాట. నేనైతే అంత కేర్గా చేయలేను. ఇంక ఇవన్నీ చూడండి, కింద క్లాత్ వేసుకొని నిమ్మకాయ రసం పడిపోకుండా జాగ్రత్తగా చేస్తుంది. మేము వెళ్ళినప్పుడు ఎప్పుడైనా కూడా ఇంకా అమ్మ ఏం చేసినా కూడా కంపల్సరీ మాకు పంపిస్తుందండి. నేను ఇంతకుముందు అన్నీ చేసుకునేదాన్ని, కానీ ఇప్పుడు నాకు Vedanshi అస్సలు కుదరడం లేదు. ఇంతకుముందు మామిడికాయ పికిలు అవన్నీ నేను పెట్టుకునేదాన్ని, కానీ ఇప్పుడు నాకు అంత ఓపిక ఉండట్లేదు, అంత టైం కూడా కుదరట్లేదు Vedanshi ని చూసుకోవడానికి. ఇంకా ఇంట్లో పనులు ఇవే సరిపోతూ ఉంది నాకు. ఇంక ఇప్పుడైతే ఇంకా ఏదైనా అమ్మని అడిగి కావాలంటే పెట్టించుకొని తీసుకొచ్చుకోవడం అలవాటు అయిపోయింది. ఇప్పుడైతే ముక్కలన్నీ కట్ చేసింది. ఇంక చూడండి, ఇవి ఏవైనా కూడా అమ్మ ఏం చేస్తుందంటే మెజర్మెంట్ వేయదండి, అప్రాక్సిమేట్గా వేసేస్తుంది. అయినా కూడా కరెక్ట్గా సరిపోతాయి. అవి పెద్దవాళ్ళకి మాత్రమే వస్తుందండి, మనకి రాదు. మనం మెజర్మెంట్ వేసుకోకపోతే కంపల్సరీ పాడు చేసేసుకుంటాం కదా. వాళ్ళకి ముక్కలు ఎంత అనే ముక్కల్ని పట్టే వాళ్ళు పసుపు, ఉప్పు, కారం అయితే వేసేసుకుంటారు అప్రాక్సిమేట్గా, కానీ కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ అవ్వదు. బహుశా వాళ్ళు ఇన్ని రోజులు చేసి ఆ ఎక్స్పీరియన్స్ అయ్యి ఉండొచ్చు. ఇంకా కారం అయితే వేసేసింది, కొంచెం ఉప్పు అవి వేసేసి ఒక డబ్బాలో పెట్టేస్తుంది. పెట్టేసి ఒక 3-4 డేస్ అట్లా కొంచెం వాటరీ అట్లా వచ్చిన తర్వాత ఇంకా అప్పుడు నూనె వేస్తే వేస్తుంది, లేకపోతే లేదు. కొంచెం మెంతి పొడి, కొంచెం ఆవాల పొడి కూడా వేస్తుంది. ఇప్పుడు అంతేనండి. అవన్నీ వేసేసి కొంచెం అలా 2 రోజులు పెట్టేస్తుంది అనమాట. ఈ Nimmakaya pachadi మనం పెరుగులో కానీ మజ్జిగలో కానీ తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మాకైతే చాలా ఇష్టము. ఇవన్నీ వేసి లాస్ట్లో ఉప్పు వేసినట్లుంది. ఇవన్నీ వేసేసి కలిపి పెట్టేసిందంట. ఇంకా తర్వాత ఇంక ఆ రోజే అమ్మ వాళ్ళ ఊర్లో అమ్మవారికి pongallu పెడుతున్నారంటండి. అప్పుడు శిలా ప్రతిష్ఠ అయిపోయినప్పుడు వెళ్ళాను నేను. ఆల్మోస్ట్ ఆల్ 6 ఇయర్స్ అయిపోయింది. నేను ఇంకా ఊర్లో ఏ అకేషన్ అయినా కూడా నేను వెంటనే మిస్ అయిపోతుంటానండి. ఎప్పుడో ఒకసారి అట్లా మేము వెళ్ళేది, మేము ఊరికి వెళ్ళేది కూడా ఒక 6 మంత్స్ పడుతుంది. ఏదన్నా అకేషన్ ఉంటే తప్ప మేము రెగ్యులర్గా ఊరికి కూడా వెళ్ళలేమన్నమాట. ఇప్పుడైతే ఇంక Vedanshi ని తీసుకొని అసలే వెళ్ళలేను. ఇంక ఇప్పుడైతే ఇంకా అమ్మ అయితే చాలా చెప్పిందండి ఊర్లో pongallu రమ్మని చెప్పేసి, ఎప్పుడూ చెప్తూనే ఉంటుంది ప్రతిసారి. కానీ నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు, నాకు టైంకి వెళ్ళడానికి కుదరదు. ఇంక వెళ్ళాలన్నా ఇప్పుడు ఒక్కదాన్ని అయితే అస్సలు వెళ్ళలేను. ఇంకెవరైనా తీసుకెళ్ళి తీసుకొచ్చేట్లుంటేనే తప్ప అట్లా కూడా అండి Vedanshi ని తీసుకుని ఆ జర్నీ చేసి వెళ్ళొచ్చేసరికి కూడా చాలా వీక్ అయిపోతున్నాను. అసలు జర్నీ కూడా చేయలేకపోతున్నాను నిజం చెప్పాలంటే. పిల్లల్ని తీసుకుని అన్నీ సర్దుకొని అక్కడ అడ్జస్ట్ అయ్యి ఇక్కడ అడ్జస్ట్ అయ్యి చాలా టైం పడుతుంది. అది మదర్స్కి మాత్రమే తెలుస్తుంది అనుకుంటాను. ఇంక ఇప్పుడైతే pongallu చాలా బాగా జరిగిందంటండి. ఇంకా ఎప్పుడైనా ఇంకా తమ్ముడు ఇట్లా వెళ్తుంటారు, కానీ మేమైతే చాలా తక్కువ అనమాట వెళ్ళడము. శిలా ప్రతిష్ఠ 6 ఇయర్స్ అయింది. 6 ఇయర్స్ నుంచి ప్రతిసారి ఊర్లో pongallu అందరూ వస్తారు, కానీ మేమైతే మిస్ అయిపోతూ ఉన్నాము. ఒకసారి వెళ్ళాలన్నా కూడా మాకైతే కుదరట్లేదు. ఇక్కడ చూడండి మా చెల్లి వాళ్ళ పాప వాళ్ళందరూ ఉన్నారు. ఇంకా అక్కడ pongallu పెడుతున్నారంట. ఊర్లో అందరూ పెడతారండి. ఊర్లో సంవత్సరానికి ఒకసారి అట్లా పెడుతూ ఉంటారు. ఇక్కడ గుడి బాగా కట్టారండి. అప్పుడు పెట్టి నుంచి ప్రతి ఇయరు pongallu అవన్నీ పెడుతూ ఉంటారు. ఇంకా అమ్మ ఇలాంటివన్నీ బాగా చేస్తుందండి పూజలు ఇవన్నీ. మరి మంత్రాలు అవన్నీ చదవడం రాకపోయినా కూడా అమ్మ చాలా ఇంట్రెస్ట్గా చేస్తుందన్నమాట. ఇవన్నీ శ్రీరామనవమి కానీ ఇవన్నీ బాగా చేస్తారు ఊర్లో. కానీ మేము వెళ్ళే ఉండదండి. ఇంక మేము వెళ్ళేది తక్కువ, చాలా తక్కువ. ఎప్పుడన్నా వెళ్ళినా ఒక 2-3 రోజులు ఉండి వెంటనే రిటర్న్ అయిపోవడమే. అంతేనండి ఈరోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది.
నుంచో నుంచో.